అలాగే గురూజీ, మనము పూజ చేసేటప్పుడు మామూలుగా శుక్రవారం ఆహ్, ప్రతి ఆడవాళ్ళకి ఉన్న ఒక అలవాటు ఏంటంటే ఇల్లు ఇప్పుడంటే కడగట్లేదు. Because కొంచెం ఫ్లాట్స్ వచ్చేసో, ఆ వాటర్ బయటకు ఇలా సోర్స్ లేకనో కడగట్లేదు. కానీ పాత రోజుల్లో ప్రతి ఇల్లుని ప్రతి రూమ్‌తో సహా అన్ని కడుక్కొని ఆహ్, పేడతో అలుక్కొని ముగ్గులేసి చేసేవారు. కానీ ఇంకొకటి అందులో ఏంటంటే ప్రతి రూమ్‌కి పసుపు నీళ్ళు జల్లుకొని పూజ చేయాలని. అది ఎంతవరకు నిజం? అలా చేస్తే ఏం జరుగుతుంది?
మన ఋషులు, పూర్వీకులు మనకు కొన్ని ఆచార వ్యవహారాలను క్రియేట్ చేశారు, పెట్టారు, రూపొందించారు.
హ్మ్. యెస్. అవును.
అవన్నీ మనకి సైంటిఫిక్ వాల్యూస్తో కూడుకుని ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు మనం డస్ట్ రోజు ఉంచామనుకో, క్లీన్ చేయకుండా కనీసం వారానికి ఒక్కసారైనా క్లీన్ చేయాలి.
హ్మ్.
ఈ శుక్రవారం అనేటటువంటి నెపంతో అయినా లక్ష్మీదేవి నాకు ఏదో ఇస్తుంది అనేటటువంటి దీంతో అయినా చేస్తారు, ఇంజెక్ట్ చేశారు.
హ్మ్. ఇంజెక్ట్ చేసారు అట్లా. యెస్.
అలా కనుక చేయకపోతే వీళ్ళు సంవత్సరాలైనా క్లీన్ చేయరు.
క ఏం క్లీన్ చేయరు.
అండ్ ఎప్పుడైతే నిల్వ ఉండిపోతుందో డస్ట్, మనకి డస్ట్ ఎలర్జీ వస్తుంది. And pneumonia and all lung infections అన్నీ కూడా వచ్చి మనిషి తొందరగా చచ్చిపోవడానికి అవకాశం ఉంటుంది.
yes. ఓహ్!
అంత సీరియస్ డస్ట్ ఎలర్జీ ఇవన్నీ కూడా. So Delhi, why Delhi is called as a pollu ఎక్కువ పొల్యూషన్ ఉన్న ప్రాంతం అని ఎందుకు చెప్పారు?
ఆహా!
అక్కడ హర్యానా, పంజాబుల్లో ఉన్నటువంటి పంట పొలాలను కాలిస్తే ఆ డస్ట్ వచ్చి ఢిల్లీ ప్రజలందరికీ కూడా లంగ్స్ ఎక్కువ, లంగ్ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి వాళ్ళకి పొల్యూషన్ వల్ల.
పొల్యూషన్ వల్ల.
కాబట్టి ఇక్కడ ఏంటంటే పసుపు నీళ్లు అనేది ఎందుకు జల్లమన్నారు అంటే శాస్త్రోక్తంగా మీకు శుద్ధి అవుతుంది అని.
హ్మ్.
మనము వేదాలలో మనము చక్కగా ఈ పౌరోహిత్యంలో పుణ్యావాచనం అంటాం. అంటే ఒక స్థలాన్ని శుద్ధి చేసి మనం పుణ్యావాచన మంత్రాలన్నీ చదువుతాం. ఇదేంటంటే ప్లేస్ శుద్ధి. మనం స్నానం చేస్తాం. ఎందుకు స్నానం చేస్తాం? శరీర శుద్ధి. భగవంతుడికి మనం చేసినప్పుడు ముందు దేహో దేవాలయం అన్నారు. అంటే మన బాడీయే దేవాలయం.
హ్మ్. దేవాలయం.
అందుకని దాన్ని లోపల టెంపుల్ని క్లీన్గా పెట్టుకోవాలి కానీ అగ్లీగా పెట్టం కదా.
అవును.
ఆ జీవో దేవో సనాతనః అన్నారు. అంటే లోపల ఉన్నటువంటి జీవుడే దేవుడు, బయట ఎక్కడో లేడు.
హ్మ్.
కాబట్టి అతన్ని క్లీన్గా పెట్టడం కోసం ఫస్ట్ ప్రాథమికంగా ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి కూడా స్నానం చేయాలి అని నేర్పించాం. క్లీన్గా ఉండాలా.
యెస్.
కేవలం బాహ్య శుద్ధి ఉంటే సరిపోదు, మరి లోపల ఇంటెస్టైన్స్ ఉన్నాయి అండ్ లైక్ that mind ఉంది, థాట్స్ ఉన్నాయి. ఆ థాట్స్ కూడా ప్యూరిఫై చేసుకోవాలి వీళ్ళు. అంటే కానీ కుళ్ళు ఆలోచనలు, అసూయ, ద్వేషము, వాడు ఎదిగిపోతున్నాడు, నేను ఇలా ఉండిపోయాను, ఇలాంటివన్నీ ఉంటే కూడా అది ఇంప్యూరే అనమాట.
యెస్.
సో ఈ అపవిత్రమైనటువంటి భావనలు శరీర శుద్ధితో పాటు అంతర్ముఖ శుద్ధి కూడా చేయాలి.
హ్మ్.
అందుకే లలితా సహస్రంలో ఏం చెప్పారంటే అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదర్లభ అన్నారు.
హ్మ్.
నువ్వు దేవుడి కోసం లోపల ఎతుకో, ఇంట్రోస్పెక్షన్ చేయి, నువ్వు don't search outside, బయట వెతికినా నేను నీకు దొరకను అని అమ్మవారు చెప్పింది. This is what exactly గా Mahatma Gandhi told in his book My Experiments with Truth. చిన్నప్పుడు అతను దొంగతనం చేసినప్పుడు అతను ఏం చేశాడు? నాకు దొంగతనం చేస్తే నేను దొంగతనం చేశాను, మా నాన్నకి నేను చెప్పడానికి భయపడ్డాను, తర్వాత నేను రియలైజ్ అయ్యి సారీ చెప్పాను అని మొత్తం ప్రపంచానికి తెలియజేశాడు.
హ్మ్. యెస్.
ఇంట్రోస్పెక్షన్ చేసుకున్నాడు.
యెస్.
ఇది కూడా అంతే అనమాట. అయితే ఈ పసుపు నీళ్లు ఇవన్నీ కూడా ఎందుకు వేస్తాము అంటే శుద్ధి కోసం.
హ్మ్.
ఆ క్రిమకీటకాదులు it is దాన్ని ఏమంటారంటే మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి కాబట్టి యాంటీబయోటిక్గా పనిచేస్తుంది కాబట్టి అక్కడ రూము మూసేసి ఒక వారం రోజులు పట్టినటువంటి ఆ డస్ట్, లేకపోతే రూము తెరిచినటువంటిది ఆ ఆ క్రిములు ఉంటాయి కాబట్టి ఆ క్రిములు చనిపోవడం కోసం మనము ఇది శుద్ధి అని పెట్టాం.
యెస్. హ్మ్. రైట్.
అంటే స్పిరిచువల్గా and at the same time స్పిరిచువల్గా కూడా పసుపు పవిత్రతకి చిహ్నం అన్నమాట.
అవును.
ఆడవాళ్ళకి పసుపు కుంకుమలు అందుకే ఇస్తాం.
ఎస్.
పసుపుని ముఖానికి రాసుకుంటే బయట వచ్చేటటువంటి క్రిములన్నీ పోతాయి, కుంకుమ పెట్టుకుంటే అందంగా ఉంటామని ఇలా కొన్ని కారణాలతో పెద్దలు పెట్టారు.
అవును. రైట్.